Konaseema Care Hospital, emergency and general doctor Karim Raviteja, MBBS MD general medicine, general physician, chief specialist గారు డాక్టర్ శ్రావణి ఎంబీబీఎస్ గారు మరియు అనుభవజ్ఞులైన విజిటింగ్ డాక్టర్స్ చే గుండె, ఊపిరితిత్తులు, లివర్, కిడ్నీ సంబంధిత వ్యాధులు, షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ సమస్యలు, కీళ్ల నొప్పులు, అన్ని రకముల వైరల్ ఫీవర్స్, పాము కాటు మరియు అన్ని రకముల పాయిజనింగ్ కేసులకు, ఆస్మా, ఆయాసం, థైరాయిడ్, బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం మొదలైన సమస్యలకు వైద్య సేవలు అందించబడును. ప్రపంచ స్థాయి అత్యాధునికమైన నాలుగు ఆపరేషన్ థియేటర్లతో general ward, AC ward, ICU, physiotherapy, X-ray, endoscopy, ventilator మొదలైన వైద్య సదుపాయాలతో 24 గంటల ఫార్మసీ, ల్యాబ్, అంబులెన్స్ సౌకర్యం కలదు. కోనసీమ కేర్ హాస్పిటల్, నల్లవంతెన దిగువ, కలెక్టర్ ఆఫీస్ ప్రక్కన, అమలాపురం.
ఈ అవగాహన సదస్సులో భాగంగా మేము ఈ షెడ్యూల్డ్ కులాల వర్గీకరణను, అలాగే షెడ్యూల్డ్ కులాల వర్గీకరణపై ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాము. దీన్ని ఏ రూపంలో వచ్చినా కానీ భవిష్యత్తులో వ్యతిరేకిస్తాము. ఎందుకంటే ఇది నంబర్ 1 రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు. ఇది షెడ్యూల్డ్ కులాలకు సంబంధించినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికరణలు షెడ్యూల్డ్ కులాల నిర్వచనానికి కానీ, షెడ్యూల్డ్ కులాలను లిస్టు చేసే పద్ధతికి కానీ, ఆ లిస్టులో చేయవలసినటువంటి చేర్పులు మార్పులకు సంబంధించి రాజ్యాంగం చెప్తున్నటువంటి పరిభాషను కూడా పట్టించుకోకుండా ఇది వికృతమైనటువంటి తీర్పుగా మేము పరిగణిస్తున్నాము. అలాగే అంటరానితనం ప్రాతిపదికగా ఇచ్చినటువంటి షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల పునాదులను కదిలించేదిగా ఈ సుప్రీంకోర్టు తీర్పు ఉండటం వల్ల ఈ సుప్రీంకోర్టు తీర్పును మేము అన్ని రకాలుగాను వ్యతిరేకించడానికి సిద్ధమవుతున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఇది కేవలం షెడ్యూల్డ్ కులాలను వర్గీకరించి వాళ్ళకి కొన్ని కులాలకి ఏదో న్యాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో కాకుండా కేవలము చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క రాజకీయ ప్రయోజనాల కోసము మా మాదిగ సోదరులను అతని రాజకీయ పార్టీకి ఒక ఓట్ బ్యాంక్గా మార్చుకోవాలనేటటువంటి దురుద్దేశంతో చేసినటువంటి ఈ రాజకీయ వ్యూహంలో భాగంగానే ఈ షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ నినాదం బయటకు వచ్చింది. అదేవిధంగా మరి ఈ రోజుని ఈ చంద్రబాబు నాయుడు గారు మా మాదిగ సోదరులని ఆయన ఓటు బ్యాంక్గా మార్చుకోవాలనుకున్నాడు. కానీ మాదిగ సోదరులు రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడుతో ఉంటారా లేకపోతే నరేంద్ర మోడీతో ఉంటారా అనేటటువంటి విషయం ఆయనకి తెలియకుండా ఉన్నది. ఇప్పుడు చెయ్యాలా వద్దా అనేటటువంటి ఆలోచనలో అతను పడి ఉంటాడు. ఏది ఏమైనా కానీ ఇది కేవలము రాజకీయ వ్యూహంతో షెడ్యూల్డ్ కులాలలో ఉన్నటువంటి ఐక్యతను విడగొట్టడానికి, రాజకీయ ప్రయోజనాలు పొందటానికి ఈ పాలక వర్గాలు చేసినటువంటి కుట్రలో భాగంగా దీన్ని మేము పరిగణిస్తూ షెడ్యూల్డ్ కులాల యొక్క వర్గీకరణ తీర్పును, వర్గీకరణ విధానాన్ని వర్గీకరించాలనే ఆలోచనని కూడా మేము అన్ని రకాలుగాను ఎదుర్కొంటాము. షెడ్యూల్డ్ కులాలను ఒక తాటి మీదకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా మేము చేసి వాళ్ళ యొక్క రాజ్యాంగ ఫలితాలను వాళ్ళ పూర్తి స్థాయిలో అందుకునే విధంగా మేము నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాలు చేపడతామనే సంగతిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్. Thank you very much.